హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక మంచి విషయం చదివానండి. చదివిన వెంటనే నాకు మీ అందరితో పంచుకోవాలనిపించింది. ఆ విషయం ఏంటంటారా? జిగేలు రాణులు సీతాకోక చిలుకలు. ఎవరైనా ఈ మాట వంద శాతం ఒప్పుకుంటారు. సీతాకోక చిలుకలతో కొన్ని సూత్రాలు ఉన్నాయన్న సంగతి ఇప్పుడే అర్థమైంది నాకు కూడా. అవన్నీ కూడా నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సీతాకోక చిలుకలు మనిషికి వరుసకు మేనత్తలవుతాయి. ఎందుకంటే అతడి కంటే ముందే భూమి మీద ఉద్భవించాయి. ఆ ఎగిరే పూలు పర్యావరణ మార్పులకు సూచికలు, జీవ వైవిధ్యానికి పంచప్రాణాలు, అందానికి చిరునామాలు, ఆకర్షణలో అయస్కాంతాలు. కాటుక వర్ణంలో కనిపించేవి కొన్నైతే అరుణవర్ణంలో మెరిసిపోయేవి మరికొన్ని. పసుపు ఛాయలో జిగేలుమనేవి కొన్నైతే మేఘవర్ణంతో ఆకట్టుకునేవి ఇంకొన్ని. ప్రకృతిలోని రంగులన్నీ సీతాకోక చిలుకమ్మకు అందమైన కోకలే. సీతాకోక చిలుకలు ప్రకృతి పేరంటాళ్ళు. పచ్చదనం ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాయి. ప్రాణవాయువు పుష్కలంగా లభించే చోటే కాపురాలు పెడతాయి, పిల్లల్ని కంటాయి. ఇక సీతాకోక చిలుక సూత్రాలు తెలుసుకుందాం. ఆనందం సీతాకోక చిలుక లాంటిది. అందుకోవాలని చూసిన ప్రతిసారి సుతారంగా తప్పించుకుని వెళ్తుంది. ఏ ప్రయత్నమూ చేయనప్పుడు దానంతట అదే మన భుజాల మీద వాలుతుంది. జీవితంలో అయినా ప్రకృతిలో అయినా మార్పు సహజం. ఆ మార్పు తీర్పే లేకపోతే అందాల సీతాకోక చిలుక కూడా లేదు. నువ్వు సీతాకోక చిలుకలా హాయిగా ఎగరాలనుకుంటే, స్వేచ్ఛగా బతకాలనుకుంటే నీలోని గొంగళీ పురుగును వదిలించుకోవాలి. ఇరుకిరుకు మనస్తత్వాన్ని దూరం చేసుకోవాలి. సీతాకోక చిలుకలు దేవదూతల అనుచరణగణం. ఆ రంగుల రెక్కల ప్రాణులు గాల్లో నాట్యం చేస్తున్నాయంటే ఆ పరిసరాల్లో ఎక్కడో దేవకన్యలు షికారు చేస్తున్నట్లు అర్థం. సీతాకోక చిలుకలు మనిషికి ప్రకృతి రాసిన ప్రేమ లేఖలు. కొన్ని పొందాలనుకుంటే కొన్ని కోల్పోవాల్సిందే. అయినా సందేహం ఉంటే సీతాకోక చిలుకను అడగండి. గొంగళీ పురుగు చిరుద్యోగి లాంటిది, ఎంతో శ్రమిస్తుంది. సీతాకోక చిలుక బాసు లాంటిది. ప్రశంసలు, పురస్కారాలు అన్నీ దానికే. ఆ అందమైన జీవులు జీవితాన్ని అంకెల్లో లెక్కించవు, అనుభూతుల్లో కొలుస్తాయి. కాబట్టే తొమ్మిది నెలల్లో పరిపూర్ణంగా జీవితాన్ని ఆస్వాదిస్తాయి.
సీతాకోక చిలుకలు స్వతహాగా కీటక జాతికి చెందినవి. తేనెటీగలు, చిమ్మెటలతో పాటు జీవ వైవిధ్యంలో అత్యంత కీలక పాత్ర వహిస్తాయి. వీటి జీవితకాలం తొమ్మిది నెలలు. అంటే ఓ బిడ్డ తల్లి కడుపులో జీవం పోసుకుని ఈ ప్రపంచం మీదికి అడుగుపెట్టే సమయానికంతా ఓ సీతాకోక చిలుక జీవిత చక్రం పూర్తవుతుంది. అయితేనేం బతికినంతకాలం ఆనందంగా బతుకుతాయి, పచ్చదనాన్ని ప్రేమిస్తాయి, ప్రాణవాయువంటే ప్రాణం ఇస్తాయి. ఇవి వృక్ష సంపదలో కీలక పాత్ర వహిస్తాయి. ఎగిరే పువ్వులుగా గుర్తింపు పొందిన సీతాకోక చిలుకల ఉనికి సౌభాగ్యానికి చిహ్నం, స్వచ్ఛతకు ప్రతీక, పచ్చదనానికి సాక్షి సంతకం. భూమిపైన వృక్ష సంపద ఆవిర్భవించినప్పుడే సీతాకోక చిలుకలు సైతం అవతరించినట్లు శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. ఎన్ని సీతాకోక చిలుక జాతులు ఉంటే అంత వృక్ష సంపద అభివృద్ధి చెందుతున్నట్టు సీతాకోకలు అన్ని రకాల చెట్లపైన గుడ్లు పెట్టవు. తమకు లవణాలను, మకరందాన్ని ఇచ్చే వృక్షాలపై మాత్రమే పెడతాయి. అది కూడా సమశీతల వాతావరణంలో ఉన్నప్పుడే గుడ్లు పెట్టి సంతానాన్ని వృద్ధి చేసుకుంటాయి. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలు కాలుష్యపు జాడలేని వాతావరణంలో పుట్టి పెరగాలనే కదా కోరుకుంటారు. సీతాకోకమ్మ కూడా అంతే ఆశాజీవి. కొన్ని రకాల వృక్షాలపై కొన్ని జాతుల సీతాకోక చిలుకలే సంచరిస్తాయి. వాటి జీవితంలో చాలా క్రమశిక్షణ ఉంటుంది. సీతాకోక చిలుకలు వృక్ష ఫలదీకరణంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఒక పువ్వు మీద నుంచి మరొక పువ్వు పైకి వాలుతూ ఉంటాయి. దీనివల్ల పరాగ సంపర్కం జరుగుతుంది. ఫలితంగా పూలు ఫలదీకరణ చెంది కమ్మని ఫలాలను ఇస్తాయి. సీతాకోక చిలుకలు కనుక పూలపై వాలి పరాగ సంపర్కం చేయకపోతే వృక్ష సంపద నశించిపోతుంది. ఈ లెక్కన జీవ వృక్ష పరిణామంలో సీతాకోక చిలుకల పాత్ర అత్యంత కీలకమైనది. అనేక జీవుల్లానే సీతాకోక చిలుకలు సైతం వలస వెళ్తాయి. ఉత్తర అమెరికా ఖండం నుంచి దక్షిణ అమెరికా ఖండానికి, ఆపైన యూరప్కు సైతం వీటి ప్రయాణాలు జరుగుతాయి. అలాగే దక్షిణ ఆసియా ఖండం వైపుగాను వలసలు ఉంటాయని నిపుణులు పేర్కొంటున్నారు. ఆ ప్రయాణం నాలుగు వేల కిలోమీటర్ల వరకు సాగుతుందని, తొమ్మిది తరాల వరకు వీటి గమనం ఉంటుందని, వలస ఆరంభించిన తరువాత సీతాకోక చిలుకలు చనిపోయినా మిగిలినవి ఆ యాత్రను పూర్తి చేస్తాయని పరిశోధకులు గుర్తించారు. అటవీ ప్రాంతంలోని సాలీడులు, తొండలు, బల్లులు, ఇతర మాంసాహార జీవులకు సీతాకోక చిలుకలు వివిధ దశలలో ఆహారంగా మారుతుంటాయి. సీతాకోక చిలుకల వృద్ధి లేకపోతే జీవావరణంలోని కొన్ని జీవులకు తీవ్రమైన ఆహార కొరత వచ్చే ప్రమాదం ఉందని కూడా నిపుణులు హెచ్చరించారు. సీతాకోక చిలుకలను పర్యావరణ సూచికలుగా చెప్పవచ్చు. సీతాకోకల గురించి పరిశోధన జరుపుతున్న శృతి సురేష్ను మీకు పరిచయం చేస్తాను. శృతి సురేష్ పూణేలోని భారతీయ విద్యా కేంద్రం విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి చేస్తున్నారు. ఈమె తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలో శనివారంపేట ప్రాంతాన్ని ఎన్నిక చేసుకున్నారు. ఇది చక్కటి అటవీ ప్రాంతం. ఇది పచ్చదనానికి చిరునామా. సీతాకోక చిలుకమ్మలు ఇక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకోవడానికి అక్కడ ప్రధాన కారణం భూగర్భ జలాలే అని అంటున్నారు. సీతాకోక చిలుకలు ప్రధానంగా పువ్వుల్లోని మకరందాన్ని ఆహారంగా స్వీకరిస్తాయి. కాకపోతే ఆహారంగా మకరందం మాత్రమే సరిపోదు. జీవనం కోసం, పునరుత్పత్తి కోసం లవణాలు, ఖనిజాలు అవసరమవుతాయి. అయితే ఆ వనరులు మకరందాల్లో ఉండవు. దీంతో లవణాలు, ఖనిజాలను జంతువుల శరీరాల నుంచి సైతం గ్రహిస్తాయి. అలాగే భూ ఉపరితలంపై నీరు పుష్కలంగా చేరిన సందర్భంలో ఆ నీటిలోని లవణాలను, ఖనిజాలను స్వీకరిస్తాయి. జగిత్యాల ప్రాంతంలోని శనివారంపేట గ్రామ అటవీ ప్రాంతంలో జరుగుతున్నది ఇదే. అందాల ప్రాణులకు ఆకట్టుకుంటున్న అయస్కాంత తత్వశక్తి కూడా ఇదే. శృతి పరిశోధనలో అరుదైన సీతాకోక చిలుక జాతులను కూడా గమనించడం జరిగింది. ముఖ్యంగా అంతరించిపోతున్న ఆరు రకాల సీతాకోక చిలుకలను గుర్తించారు. కాంటినెంటల్ స్విఫ్ట్ను రికార్డు చేయడం గొప్ప విషయం. జలాల వృద్ధి, సమశీతల పరిస్థితులు, అటవీ సంపద వల్లే ఇదంతా సాధ్యమైంది అంటున్నారు. స్త్రీలు పూజించబడే చోట దేవతలు విహరిస్తారని అంటారు కదా, అలాగే సీతాకోక చిలుకలు ఉన్నాయంటే ప్రకృతి చాలా స్వచ్ఛంగా ఉన్నట్లే లెక్క. సీతాకోక చిలుకల వృద్ధి జరిగిన చోటు జీవావరణ సమతుల్యానికి సాక్ష్యం.
మిస్ ఇండియా, మిస్టర్ ఇండియా పోటీలు మనుషులకేనా? సీతాకోక చిలుకలకు మాత్రం ఏం తక్కువ? ఇదే ఆలోచనతో ప్రతి రాష్ట్రానికి ఓ అధికారిక సీతాకోక చిలుకను ఎంపిక చేసే ప్రక్రియ మొదలయ్యింది. ఈ ప్రయత్నంలో భాగంగా ప్రతి రాష్ట్రం తమ భౌగోళిక సరిహద్దులలోని చూడచక్కని బటర్ఫ్లైలను ఎంపిక చేసి కేంద్రానికి ఎంట్రీలు పంపాలి. నిపుణుల కమిటీ విజేతలను ఎంపిక చేస్తుంది. సెప్టెంబర్ పదకొండున ప్రారంభమైన పోటీ అక్టోబర్ ఎనిమిది నాటికి ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నేషనల్ బటర్ఫ్లై ఆఫ్ ఇండియా పేరును ప్రకటిస్తారు. చివరగా ఒక మాట, భూ ఉపరితలం వేడెక్కితే సీతాకోక చిలుకలు అంతరించిపోతాయి. ఆ ఒక్క కారణంతోనే గత పదేండ్ల వ్యవధిలో యాభై మూడు శాతం సీతాకోక చిలుకలు నశించాయన్నది కఠోర సత్యం. మనిషి తన స్వార్థం కోసం ఆ రంగుల రెక్కల్ని ఇనుప పాదాల కింద నలిపేస్తున్నాడు. ఉపకారి అయిన ప్రాణికి అపకారం చేస్తున్నాడు. మమ్మల్నందర్నీ క్షమించమ్మా సీతాకోక చిలుకమ్మ. మనమందరం కూడా చిన్నప్పటి నుంచి సీతాకోక చిలుకను చూసి ఆనందించిన వాళ్లమే. ఈరోజు ఆ సీతాకోక చిలుకలను పరిరక్షించే బాధ్యత మనందరి మీద కూడా ఉందండి. ఇవండి సీతాకోక చిలుక సూత్రాలు. అందుకే సీతాకోక చిలుకలను జిగేలు రాణులని కూడా అందాం. మరి ఆ రాణులను మనం జాగ్రత్తగా చూసుకుంటే పర్యావరణం కూడా చక్కగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే ఇలాంటి మంచి మంచి అంశాలను మరెన్నో చెప్తాను. అందుకే మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ కథనం మీకు నచ్చినట్లయితే ఇతరులతో కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for watching.